Kadiyam బాధ్యత సేవా సంస్థ పదిహేను సంవత్సరాల క్రితం అంకురించిన మానవత్వ మకుటం. సేవా కార్యక్రమాలే స్ఫూర్తిగా ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడమే ధ్యేయంగా వెలసిన అభాగ్యుల పాలిట ప్రేమమూర్తి ఈ సేవా సంస్థ అని పార్లమెంటు సభ్యులు, ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అన్నారు. బాధ్యత సేవా సంస్థ పదిహేనవ వార్షికోత్సవ ఆహ్వానం మేరకు కడియం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు వచ్చారు. గిరిజాల కృష్ణారావు కళావేదికను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కొయ్యే మోషేన్ రాజు, ఆంధ్రప్రదేశ్ శాసనమండలి చైర్మన్ మాట్లాడుతూ గిరజాల బాబు బాధ్యత సేవా సంస్థ చేస్తున్న పదిహేను సంవత్సరాల సేవా ప్రస్థానాన్ని ఆయన కొనియాడుతూ RAJAHMUNDRY రూరల్ నియోజకవర్గంలోనే కాదు, RAJAHMUNDRY నియోజకవర్గం ఆలమూరు మండలాల్లో అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు వెనువెంటనే స్పందించి వారిని ఆదుకోవడంలో బాధ్యత సేవా సంస్థ ముందుంటుందని అన్నారు. చందన నాగేశ్వర్ మాట్లాడుతూ బాధ్యత సేవా సంస్థ ద్వారా తలసేమియా వ్యాధిని ఆరోగ్యశ్రీలో పెట్టాలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి బాధ్యత సేవా సంస్థ విజయవంతమైందని, పరిసర ప్రాంతాల పరిశ్రమల సహకారం తీసుకుని వారి సిఎస్ఆర్ నిధుల ద్వారా కడియంలో షాపింగ్ కాంప్లెక్స్, జగనన్న ఆనంద వేదిక పార్క్, గోశాల, బ్రాహ్మణ రేవు ఆధునీకరణ, పలు కమ్యూనిటీ హాళ్లు ఏర్పాటు చేసుకోవడంలో బాధ్యత సేవా సంస్థ కీలక భూమిక పోషించిందని అన్నారు. ఈ కార్యక్రమంలో కొయ్యే మోషేన్ రాజు, ఆంధ్రప్రదేశ్ శాసనమండలి చైర్మన్ పిల్లి సుభాష్ చంద్రబోస్, రాజ్యసభ సభ్యులు, ఉభయ గోదావరి జిల్లాల Y S R C P regional coordinator Margani Bharatram, Rajahmundry parliament సభ్యులు, Y S R C P parliamentary chief whip Chelluboina Venugopalakrishna, incharge మంత్రి తూర్పు గోదావరి జిల్లా కురసాల కన్నబాబు, కాకినాడ రూరల్ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి, శాసనసభ్యులు అనపర్తి విపర్తి వేణుగోపాల్, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ రౌతు సూర్యప్రకాష్, మాజీ ఎమ్మెల్యే RAJAHMUNDRY, రాష్ట్ర పచ్చదనం మరియు సుందరీకరణ కార్పొరేషన్ చైర్మన్ మరియు Rajahmundry rural coordinator Chandana Nageshwar, Guduru Srinivas, Rajahmundry city Y S R C P coordinator Adapa Srihari, Rajahmundry urban party అధ్యక్షులు శ్రీమతి ఎం షర్మిలారెడ్డి, రుడా చైర్మన్ RAJAHMUNDRY తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో మంచి కార్యక్రమాలు, కుల మతము పార్టీ భేదాలు చూడకుండా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చేస్తా ఉన్నారు. సో మీ మిమ్మల్ని అందరిని కూడా రిక్వెస్ట్ చేసేది ఏమంటే, మీ అందరి ఆశీస్సులు కూడా మన చందన కుటుంబ సభ్యులైన చందన నాగేశ్వరరావుకు వాళ్ళ కుటుంబానికి మీ అందరి ఆశీస్సులు ఉండాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున నమస్కారము.
పేరు పేరున నా నమస్కారములు. ఈ రోజుకి పదిహేను సంవత్సరాలు పూర్తి చేసుకుని బాధ్యత సేవా సంస్థ ద్వారా గిరిజల బాబు గారు ఎన్నో సేవలు అందిస్తున్నారు. నాకు మూడు సంవత్సరాల నుంచి తెలుసు. మూడు సంవత్సరాల నుంచి కూడా ఏ ఒక్క ఇల్లు కాలిపోయినా, ఏ ఒక్క పిల్లలకి ఆపద వచ్చినా, ఎక్కడ ఏ వచ్చినా ఆ బాధ్యత సేవా సంస్థ ఒక బాధ్యతగా తీసుకుని అక్కడ ఉండి ఎంతోమంది కడియం మండలంలోనే కాదు, రూరల్ నియోజకవర్గం మొత్తం కూడా చుట్టి వారి యొక్క సేవలు వినియోగిస్తున్నారు. అలాంటిది ఈరోజు ఈ యొక్క కడియం మండలంలో ఉన్న ఈ కడియం హై స్కూల్లో ఈ యొక్క ప్రాంగణాన్ని ఏర్పాటు చేసి వారి తల్లిదండ్రుల పేరు మీద ఈ యొక్క వేదికని వచ్చేసిన అందరికీ కూడా మరోసారి నమస్కారం. అలాగే ఈ స్కూల్ కూడా మరో ప్రత్యేకత ఉంది. ఏం చేసినా ఈ స్కూల్ చాలా డెవలప్మెంట్గా ఉంది. ఈ స్కూల్లో చాలా మటుకు డెవలప్ చేస్తుంది. అలాగే ముందు ముందు ఉన్న ప్లే గ్రౌండ్లో కూడా మనకి స్పోర్ట్స్ ద్వారా కూడా ఒక ముప్పై లక్షలు వచ్చి అక్కడ ఇండోర్ స్టేడియం, అలాగే క్రికెట్ ఆడుకోవడానికి నెట్ ప్రాక్టీస్, వాలీబాల్ కూడా వస్తున్నాయి. సో అంత ప్రత్యేకత ఉన్న ఈ స్కూల్ని అందరూ కూడా మర్చిపోకూడదని కోరుకున్నాను. Thank you.